పల్సర్ దొరుకుతుంది ఓకే, వయసు అయిపోయి నీ ముసలిది దొరుకుతుందేంట్రా బాబు? నా వల్ల కాదురా దేవుడా.
ఛీ, ఇది నా పెళ్ళాం చీర. ఏయ్! రే రే, ఇక్కడ దొంగలేడు.
ఓకే ఓకే.
బామా నువ్వు కూడా వెళ్ళు.
నువ్వు రారా.
అయ్యో, దొంగ ఈ దారిలో ఎస్కేప్ అయితే ఇక్కడ మగాడు ఉండొద్దు.
అయితే నేను ఇక్కడే ఉంటా.
ఆ, ఈ మగధీరుడికి తోడు ముసల్దా. వెళ్ళు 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 వెళ్ళు, లోపలికి వెళ్ళు.
జాగ్రత్త,
అమ్మా.
ఆ,
కొంచెం సేపు రిలాక్స్ అవుదాం. ఆ, ఈ మూట మీద కూర్చుందాం. ఆ, అమ్మా, ఆ, ఆ, ఈ మూట ఇంకా బాగున్నట్టుంది. ఆ, ఆ. అయ్యో, అబ్బా, అయ్యో, అయ్యో, ఆ, ఓ, ఆ, ఈ దొంగ దీంట్లో ఉన్నాడు. అందరూ రండి రండి, దొంగ దొరికాడు. ఓ, ఆ, అయ్యో, ఆ, రండి, రండి, రండి.
నేను
రండి రండి, దొంగ దొరికాట. అల్లుడు, నువ్వు భలే పట్టుకున్నావు అల్లుడు.
కొట్టండి, కొట్టండి, ఆ, కొట్టండి, ఆపండి, ఆపండి. సగం చచ్చుంటాడు. ఆ, అసలు టోటల్ గా పోయినట్టున్నాడు. ఎవరో చూద్దాం. ఓపెన్ చేయనా? స్టడీ.
ఓపెన్.
ఇక్కడ కూడా లేటనా? తీయండి.
ఆ,
వీడెవడు?
వీడెవడా అంటే నువ్వు వెతికే దొంగ వీడు కాడా?
వీడు వాడు కాదు.
ఎవడ్రా నువ్వు? ఏయ్, బూతులు మాట్లాడు.
వీడు శక్తి ఫ్రెండ్ బాలసుబ్రహ్మణ్యం.
బాలుగాడా? అయ్యయ్యో, నేను అప్పుడే చెప్పాను విన్నారా? ఒక అమాయకుడిని ఇలా కనిపెట్టలేదేంటే? అత్తయ్య, నాకే సంబంధం లేదు, నేను ఎస్కేప్.
బాలు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? హోలీ పండుగ. ఏమంటున్నాడు?
మొహం వాచిపోయినట్టుంది.
అర్థమయ్యేలా చెప్పరా.
One wicket down.